మొదటిసారి ఇచ్చిన రాతి పలకలు సాక్షాత్తు దేవుడే తయారు చేస్తాడు. ప్లస్ దాని మీద రాసిన వాళ్ళు ఎవరు? దేవుడు యొక్క తన స్వహస్తాలతో తన వేళ్లతో చెక్కి ఉంచుతాడు. సో మొత్తం రాతి పలక తయారు చేసింది దేవుడే, రాతి పలక మీద వ్రాతతో తన స్వహస్తాలతో రాసిన వాడు దేవుడే. ఇది మొదటిసారి ఇచ్చిన రాతి పలకలు. అదే రెండోసారి ఇచ్చిన రాతి పలకల్లో మోషేని మాత్రమే ఆ రాతి పలకలు చెక్కమన్నాడు, కానీ రాసేది మాత్రం దేవుడే. ఓకే, సో దేవుడి యొక్క సన్నిధిలో దేవుడు నీతో మాట్లాడాలని, దేవుడి యొక్క ఉద్దేశములు ప్రవచనాత్మకంగా దేవుని యొక్క వాక్యముగా బైబిల్గా నీ హృదయంలో చెక్కబడాలంటే నీ హృదయము నువ్వు ఎంతో కొంత చిన్నదన్నా సరే నువ్వు రెడీ చేసుకోవాలి. దేవుడు ఎలా అయితే చెక్కాడో అలాగే ఈ రాతి పలకలు చెక్కు అని యాజ్ it is గా చేయమని చెప్పాడా? ఇంత ఎత్తు ఇంత వెడల్పుతో చెక్కు అని స్పష్టంగా చెప్పాడా? రాతి పలక చెక్కు, నేను చేసినట్టే చెయ్యి అన్నాడా? అనలేదుగా. సో నీ హృదయాన్ని దేవుడు సిద్ధపరిచే ఆ యొక్క క్రమంలో నీ వంతుగా నువ్వు వెంట్రుక వాసు అన్న అతి చిన్నదైనా సరే నువ్వు చెయ్యాలి. నువ్వు ప్రయత్నం చేస్తేనే కదా దేవుడు దాన్ని లీడ్ తీసుకునేది.